నమస్తే అండి అందరికీ. ముందుగా అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. మేము క్యాటరింగ్ చేస్తాం కదా, క్యాటరింగ్ రోజు శ్రావణ శుక్రవారం రోజు అనమాట. నేను ఉదయాన్నే 3 గంటలకి నిద్రలేసాను అనమాట. 3 గంటల కల్లా స్నానం కూడా అయిపోయింది. ఇంకా చూడండి అన్ని ప్రసాదాలు ఎలా తయారు చేస్తున్నాము. మేము 5 రకాల ప్రసాదాలు కలిపి ఒక కిట్ లాగా తయారు చేసామండి. కిట్ వచ్చేసి 500 పెట్టాము. 5 రకాల ప్రసాదాలండి. పులిహోర అంటే పులిహోర కావాలంటే పులిహోర, పులిహోర పిండి కావాలంటే పులిహోర పిండి అనమాట. అలాగా 2 ఆప్షనల్గా పెట్టాము ఈ శ్రావణ మాసం రోజు. అంటే అందరూ కూడా పులిహోర తింటే కొంతమంది ఏంటంటే భోజనం చేయరు కదా, మామూలుగా అయితే లెక్క ఉండదంటారు. కానీ కొంతమంది ఏం చేస్తారు, పులిహోర పిండి కావాలి, మేము ఉపవాసం ఉన్నామండి తినము అని చెప్తారు. అందుకని చెప్పి మేము పులిహోర, పులిహోర పిండి 2 చేసామన్నమాట. ఇలాగే ఈ శ్రావణ మాస ఓన్లీ వరలక్ష్మి వ్రతం శుక్రవారం రోజు పెడతామండి. తర్వాత మళ్ళీ వినాయక చవితి రోజు పెడతాము. వినాయక చవితి రోజు పెట్టినప్పుడు నేను డైరెక్ట్గా యూట్యూబ్లోనే పెడతాను మా ఫోన్ నెంబర్తో సహా. అంటే మీకు ఊరినే తెలియడం కోసం మేము ఏం చేసామో ఒక వ్లాగ్ కోసము మీకు చూపిస్తున్నామండి. ఓన్లీ సన్ఫ్లవర్ ఆయిలే వాడతాము. చూసారు కదా, చక్కగా మేము చేత్తోనే కలుపుతామండి పులిహోర. సాంప్రదాయబద్ధంగా చేస్తాము అన్నీ. మా అమ్మ మా నాన్న ఇద్దరు కూడా చక్రాంతాలు అయ్యారు. త్వరలో మేము కూడా అవ్వాలని అనుకుంటున్నాము. మా దగ్గర నుంచి గుళ్ళో ప్రసాదాలు కూడా ఇస్తామండి. ఇవన్నీ కూడా మా అమ్మగారు వండుతారు. ఇంకొక హెల్పర్ సాయం తీసుకొని మేము ఇలాగ కలపటాలు అలాగ చేస్తాము అనమాట. చిన్న చిన్న తాలింపులు అలాగా. పులిహోర అయితే ఇలా కలుపుతున్నాం కదా, ఇప్పుడు గారెలు వేస్తున్నాము చూడండి. గారెలు కూడా చక్కగా మొత్తం సన్ఫ్లవర్ ఆయిల్తోనే చేస్తామండి ఏ అయినా సరే. చక్కగా మీకు రుచికరంగా ఉంటాయి అన్నమాట అండి ప్రతి ఒక్కటి కూడా. ఇప్పుడు పూర్ణాలన్నీ దాదాపుగా 2000 గారెలు పైన వేసాము. ఇప్పుడు 2000 పూర్ణాల పైన వేస్తున్నాము. పూర్ణాలు వేసేది కూడా తీసానండి నేను, ఆ క్లిప్పు మిస్ అయ్యింది. చూడండి, పప్పు అలాగా పెద్ద పెద్ద గిన్నెల్లో నానబెట్టుకుంటాము. ఈ గారెలన్నీ అంటే కొన్ని బల్క్ ఆర్డర్స్ వస్తాయి కదా, ఆ బల్క్ ఆర్డర్స్ వచ్చిన వాళ్ళకి అలాగా బాక్సుల్లో వేసి పంపిస్తామండి అన్నమాట.
5 రకాల ప్రసాదాలు కిట్లో ఏమేమి వస్తాయంటే పూర్ణాలు, గారెలు, పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజనం కానీ సాంబార్ రైస్ కానీ, 5 రకాల ప్రసాదాలు ఏ అయినా సరే. ఓకేనా? అన్నీ కూడా రెడీ అయ్యేటప్పుడు చూపిస్తున్నాను అనమాట. మొత్తం వీడియో తీయాలన్నా కూడా నాకు సరిపోదు. ఈ ప్రసాదాలు ఈ కిట్లు పెట్టినప్పుడు ఏంటంటే టైం చాలదనమాట. మేము 3ంటికి అన్నీ లెగిసి రెడీ చేసుకొని పూజ చేసి ఇలా చేసేటప్పటికే మాకు ఆ ప్రసాదం కిట్లు అందించేటప్పటికి 9 అయిపోయింది. అది మేము ఈ వారం లాస్ట్ వారము చేసేసుకున్నాము పూజ. ఈ వారం ఏంటంటే కొంతమంది తాంబూలానికి పిలుస్తారు కదా, ఆ తాంబూలాన్ని పిలిచి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకున్న వీడియో అనమాట. మా పక్కనే మా వదిన గారు ఉంటారు. మా వదిన గారు ఇలా పూజ చేసుకున్నారు. ఇందులో కొన్ని రకాల ప్రసాదాలు వదిన గారు చేస్తే కొన్ని రకాలు మా ఉన్నాయి. లాస్ట్ టైం అయితే మొత్తం మా దగ్గరే తీసుకెళ్ళారు. ఈ ప్రసాదాలు ఫస్ట్ వారం నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను, అప్పుడు పెట్టిన ప్రసాదాలు అనమాట ఇవన్నీ కూడా. ఆ వ్లాగ్ కూడా మీరు చూశారు, చిన్న షార్ట్ వీడియో పెట్టాను. ఆ షార్ట్ వీడియో అందరు చూశారు. ఇలాగా నా పూజ నేను అమ్మ ఇద్దరం కలిసి చేసుకున్నాము. అమ్మ కలసం పెట్టుకొని చేసుకుంది, నేను మామూలుగా గౌరమ్మని పెట్టి చేసుకున్నాం. ఇద్దరం 2 గౌరమ్మలను పెట్టుకొని చేసుకున్నాం అనమాట పూజ. ఇదనమాట అండి వ్లాగు. ఈ ప్రసాదాలు, ఈ చీరలు ఇవన్నీ మీకు ఎలా అనిపించినాయో చెప్పండి. నేను యూట్యూబ్ కొత్త కదండి, మీకు తెలుస్తాయి కొన్ని విషయాలు. మీకు తెలిసిన విషయాలు నాకు షేర్ చేయండి, నాకు తెలిసిన విషయాలు మీకు షేర్ చేస్తాను. ఇలాగ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత చక్కగా లాస్ట్లో నేను వచ్చి కూర్చొని అప్పుడు పూజ అనేది చేశాను అనమాట. అప్పుడు దాకా కొంచెం అమ్మ చేసింది, తర్వాత లాస్ట్లో పూజ చదవటం అన్నీ నేను పక్కన కూర్చొని చదివితే అమ్మని పూజ చేసింది. మా అక్క కూడా వచ్చి కొంచెం పూజ అనేది చేసింది. అమ్మవారికి హారతి పాటలు అవన్నీ పాడిందనమాట మా సిస్టర్ వచ్చి. తర్వాత అమ్మ కనిపిస్తుంది చూడండి మీకు. అసలు చేసింది మొత్తం అమ్మ. లాస్ట్లో మేము వచ్చాము, కానీ మా ఇద్దరి ముందు పెట్టి అమ్మది లాస్ట్లో పెట్టాను. నేను పూజ సామాగ్రి కూడా ఎక్కడ తెచ్చాను ఏంటి అని కూడా వీడియో పెట్టానండి, అది కూడా చూడండి. అలాగే నాకు ఈ పూజ చేసేటప్పటికి 3 గంటల టైం అయితే పట్టిందనమాట.
మీకు అన్నీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా క్యాటరింగ్ విషయాలు కూడా నేను తర్వాత షేర్ చేసుకుంటాను. మా వీడియోలో కనుక మార్పులు చేర్పులు ఏమన్నా ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు.
పైకి చూడు.
ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములండి అందరికీ.